హలో అండి, welcome to our channel Amma and Chinnu's journal. ఈరోజు మా వీడియోలో నాకు చిన్నుకి ఇష్టమైన కూర అండి పచ్చిరొయ్యలు గోంగూర. దీనికోసం నేను చాకు పచ్చిరొయ్యలను తీసుకున్నాను. ఇవి ఊరు నుంచి నాకు వచ్చాయి. ఊరు నుంచి మొత్తం క్లీన్ చేసిన పచ్చిరొయ్యలను పంపించారు. దీన్ని 4-5 సార్లు కడిగి నేను నీట్గా పక్కన పెట్టుకున్నాను. దీనికోసం గోంగూరని తీసుకున్నానండి. ఒక హాఫ్ కిలో పచ్చిరొయ్యలకి 2 కట్టలు గోంగూర వాడాను. ఈ గోంగూర అయితే 2 రకాలు ఉంటుంది. ఒకటి తెల్ల గోంగూర, ఒకటి పుల్ల గోంగూర అంటారు. పుల్ల గోంగూర అయితే కాడలు ఎర్రగా ఉన్న మాత్రమే తీసుకోవాలి. తెల్ల గోంగూర తీసుకుంటే కూర చిరిచేదుగా ఉంటుంది. నేను ఈ కూర కోసం ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి మాత్రం ఎక్కువ వాడాలి దీనికోసం. గోంగూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని కొంచెం వాటర్ వేసి బాగా ఉడికించాలండి. కర్రీ కోసం అయితే ఒక బౌల్లో కొంచెం, అంటే ఆయిల్ ఎక్కువ ఏం వాడనవసరం లేదు, కొంచెం ఆయిల్ తీసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలని తీసుకుని కొంచెం డీప్ ఫ్రై చేయాలి. ఇది బాగా వేరే కర్రీలు చేసుకున్నట్టు బాగా డీప్ ఫ్రై అవనవసరం లేదు, కొంచెం డీప్ ఫ్రై చేసుకుంటే చాలండి. నేను పసుపు అయితే ఎక్కువ తీసుకుంటాను. ఈ కూర కోసం కొంచెం హాఫ్ స్పూన్ పసుపు అయితే వాడటం జరిగింది. వేరే కర్రీలకైతే కొంచెం పసుపు వేస్తారు, ఈ కర్రీలో మాత్రం కొంచెం ఎక్కువగానే వాడాలి. ఈ క్లీన్ చేసుకున్న పచ్చిరొయ్యలు మాత్రం ఇందులో వేసి కొంచెం కలిపిన తర్వాత కొద్దిగా ఉప్పుని వేసుకోండి. సరిపడ ఉప్పు, మనం ఎంత వాడతామో అంత ఉప్పు. నేను ఏదైతే కల్లుప్పునే వాడతాను ఏ కర్రీ కోసమైనా సరే. బాగా కలిపి కొంచెం మూత పెట్టి కొంచెం సిమ్లో ఉడికించండి. దీనికోసం పెద్ద వాటర్ ఏం యూజ్ చేయవలసిన అవసరం లేదు. ఈ ఉడకబెట్టుకున్న గోంగూర ఉంది కదండి, ఇది బాగా ఉడికిన తర్వాత మనం పేస్ట్లా చేసుకుని గరిటెతో కలిపేసుకుంటే బాగానే ఉంటుంది. మనకైనా పప్పు గుత్త లాంటిది కానీ స్మాష్ చేసుకునేది కానీ వేరే ఏమైనా ఉంటే దాంతో కలిపిన బాగా పేస్ట్ అయిపోతే మాత్రం బాగుంటుంది అన్నమాట. లేదా బరక బరక ఆకు ఆకులా కనిపిస్తుంది. నేనైతే బాగా గరిటెతోని, గుంట గరిటెతోనే నేను బాగా పేస్ట్ చేసేసాను.
ఆ పేస్ట్ చేసిన దాన్ని ఇప్పుడు మనం ఆల్రెడీ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పచ్చిరొయ్యలు కొంచెం హాఫ్ బాయిల్ అయిన దాంట్లో ఈ గోంగూర కలిపేసి బాగా కలిపేసి సరిపడ్డ ఉప్పు, మళ్ళీ కారం, కొంచెం వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. కారం తినే వాళ్ళైతే ఒక 3 స్పూన్లు కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి 1.5 స్పూన్ అయితే సరిపోతుందండి. ఇది బాగా ఉడికిన తర్వాత మరీ డీప్ ఫ్రై అవ్వనవసరం లేదు, కొంచెం జ్యూసీలా ఉన్నాక నేనైతే కంపల్సరీ ఈ కర్రీ కోసం కొంచెం ఆయిల్ని అయితే ఒక స్పూన్ ఆయిల్ని అయితే వేస్తానండి. ఈ ఆయిల్ వేస్తే ఏంటంటే చాలా టేస్టీ అనిపిస్తుంది అన్నమాట కర్రీ. ఈ గోంగూర, పచ్చిరొయ్యలు, చింతకాయ, పచ్చిరొయ్యలు, మామిడికాయ ఇవి చాలా బాగుంటాయి కర్రీస్ అన్నీ. పులుపు తినే వాళ్ళకైతే చాలా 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 బాగా నచ్చుతుందండి. ఈ కర్రీ కోసం చిన్ను అయితే చాలా ఎదురు చూస్తుంది, ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుంది, ఆకలేస్తుందమ్మా, త్వరగా చేయి త్వరగా చేయి అంటూనే ఉంది. చిన్ను నేనైతే రెగ్యులర్గా కింద కూర్చుని మాత్రమే అన్నం తింటాము. ఈ టేబుల్స్ మీద, చైర్లోని, సోఫాలోని కూర్చుని అయితే మేము ఎప్పుడూ భోంచేయమండి. ఎందుకంటే కింద కూర్చుని తిన్నామనుకో మనకి ఎంత కావాలో అంతే తింటాము. పైన కూర్చుని తినటం వల్ల మనకు తెలియకుండా ఎక్కువ ఫుడ్ తీసేసుకుంటాము. అదొకటి, కింద కూర్చుని మన వంగుని తినటం వల్ల డైజెషన్ బాగా అవుతుంది, జీర్ణక్రియ బాగా పనిచేస్తుంది. నాకు చిన్నుకి కర్రీ బాగా నచ్చింది.
చాలా బాగుంది, మీరు ట్రై చేయాలి.
మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీకు ఈ ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.